ఉమ్మడి పాలమూరు ప్రజలకు, ఆడపడుచులందరూ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మేము తెలంగాణ ప్రైవేటు ఉద్యోగ సంఘంగా 2008 నుంచి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమం తర్వాత రాష్ట్ర ఏర్పాటు తర్వాత కూడా మరి ప్రైవేట్ రంగంలో ఏదైతే మరి పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల కార్మికుల సంక్షేమం కోసం, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల యొక్క సంక్షేమం కోసం పనిచేస్తున్నాం. మరి ఈరోజు మా MAHABUBNAGAR జిల్లా, మన MAHABUBNAGAR జిల్లా మరి ప్రైవేటు ఉద్యోగ సంఘం అధ్యక్షులు మరి వెంకటరమణ గారు, అదేవిధంగా మన మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీవల్లి గారు, అదేవిధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు తమ్ముడు టంకరి శివప్రసాద్ యాదవ్ గారు, వీళ్ళు మరి ఈ యొక్క ఎంవిఎస్ కాలేజీలో మరి మేము చిన్నప్పుడు ఇక్కడ ఆడుకున్న వాళ్ళమే. మాది సొంతం వనపర్తి, కానీ ఇక్కడనే బెక్కరి బాలకృష్ణ కాలనీ ఉండేవాళ్ళం. అయితే ముఖ్యంగా అందరికీ అన్ని వర్గాలకు ముద్దు పండుగ బతుకమ్మ. బతుకమ్మ అంటే బతుకని ఇవ్వమ్మ, బతుకుని ఇవ్వమ్మ అనేటువంటి నేపథ్యం. మరి పువ్వులను దేవతలుగా చూసేటువంటి ఒక భావజాలం ఈ దేశంలోనే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పువ్వు ఒక దేవతగా, ప్రతి కలర్లో ఉన్నటువంటి ప్రతి పువ్వు ఒక దేవతగా పూజిస్తూ ఈ 9 రోజులు మరి అంగరంగ వైభవంగా చేస్తున్న సందర్భంలో మరి ప్రైవేట్ ఉద్యోగ సంఘం మరి జిల్లా నాయకత్వం ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ బ్రహ్మాండంగా జరుగుతుంది. మరి దీనికి మరి ఈ కళాశాల ప్రిన్సిపాల్ పద్మావతి గారు కావచ్చు, మిగతా అందరూ కూడా బాగా సహకరించారు. మరి ముందు భవిష్యత్తులో కూడా బతుకమ్మను ఆదర్శంగా తీసుకొని రేపటి రాబోయే రోజుల్లో ఇంతకుముందు కూడా మేము జాబ్ మేళాలు పెట్టినాం, ఉచిత జాబ్ మేళాలు. మరి 10వ తరగతి నుంచి పీజీ చేసినటువంటి పిల్లలకు కూడా మేము ఉద్యోగ అవకాశం కల్పించినాం. నెక్స్ట్ కూడా మరి వివిధ రంగంలో పనిచేసినటువంటి అందరినీ కలుపుకొని వెళ్తూ అదేవిధంగా జాబ్ మేళ పెడతాం. ఖచ్చితంగా నిరుద్యోగ యువత కూడా అండగా ఉంటామని ఈ సందర్భం తెలియజేస్తూ.
తెలంగాణ ప్రైవేట్ ఉద్యోగ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ప్రైవేట్ ఉద్యోగ సంఘం మరియు ఎంవీఎస్ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో జరుపుతున్నటువంటి బతుకమ్మ సంబరాల్లో మేము పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమము మహిళలకు మొట్టమొదట తెలంగాణలో ఏ పండుగ అయినా ఒకరోజు రెండు రోజులు ఉండేటటువంటి పండుగ. సో మహిళలందరికీ చాలా ఘనంగా గొప్పగా జరుపుకునేటటువంటి పండుగ ఏదైనా ఉంది అంటే అది బతుకమ్మ పండుగనే. సో దేవి నవరాత్రుల్లో 9 రోజులు ఎంత ఘనంగా జరుపుకుంటామో బతుకమ్మ కూడా అంతే ఘనంగా జరుపుకుంటాం. కాబట్టి ఈ పండుగని మహిళలందరూ కూడా చాలా ఆనందాలతో చాలా సుఖ సంతోషాలతో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.